శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగములలో రామేశ్వరం జ్యోతిర్లింగం అనేటువంటి ఎంతో ప్రముఖమైనటువంటి మహిమాన్వితమైనటువంటి. ఈ జ్యోతిర్లింగం వెనుక ఒక చక్కటి పురాణగాథ ఉంది. అనేకమైనటువంటి సంఘటనలు చెప్తూ ఉంటారు. కానీ ప్రధానంగా ఎక్కువ మంది విశ్వసించేటువంటిది ఏమిటి అని అంటే, రావణ వధానంతరము కూడా శ్రీరామచంద్రుడు ఒక శివభక్తుణ్ణి, ఒక బ్రాహ్మణుడిని, నిష్ఠాగరిష్ఠుణ్ణి, ఆ రావణుణ్ణి నేను వధించి బ్రహ్మహత్యా పాపం చేశానే అని బాధపడుతూ ఉంటాడు. దీనికి పరిహారం ఏమిటి అని అంటే మహర్షులు ఒక సూచన చేస్తారు. ఆ సూచనను అనుసరించి సీతా సమేతుడై శ్రీరామచంద్రుడు శివుని పూజించడానికి ఆ శివలింగం కోసం కైలాసానికి వెళ్ళి శివుని దర్శించి లింగము తీసుకురమ్మని హనుమంతుని పంపిస్తాడు. అయితే ముహూర్త వేళ దాటిపోతున్నా కూడా శివలింగంతో ఆంజనేయ స్వామి వెనుకకి రాని కారణంగా ఆ ఋషులు వేదవిధులు సూచించిన మేరకు శివుని ధ్యానించి సీతామహాదేవి చేసినటువంటి సైకిత లింగానికి, అంటే ఇసుకతో చేసినటువంటి లింగానికి అర్చనాభిషేకాలు చేస్తాడు శ్రీరామచంద్రుడు. ఈలోగా కైలాసం నుంచి శివలింగంతో హనుమంతుడు వస్తాడు. సీతారాములు సైకిత శివలింగార్చన చేసేస్తారని ఆయన చాలా నా ప్రయత్నం అంతా కూడా నిష్ఫలమైంది కదా అని చెప్పి ఖిన్నుడవుతాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు అతన్ని ఊరడించి తాను ఏ సైకిత లింగానికైతే అభిషేకాలు చేశాడో ఆ లింగం పక్కన వామభాగమున హనుమంతుడు తెచ్చినటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడనమాట. సైకత లింగము రామేశ్వర లింగము కింద, హనుమ తెచ్చిన లింగాన్ని విశ్వేశ్వర లింగంగా అక్కడ ఆరాధన చేస్తూ ఉంటారు. తొలి పూజ మాత్రం విశ్వేశ్వర లింగానికే, హనుమంతుడు తెచ్చిన లింగానికే జరపబడుతూ ఉంటుంది. చాలా విశాలమైనటువంటి ప్రాంగణంతో, ఎత్తైన గోపురాలతో ఉన్నటువంటి ఈ రామేశ్వరం ఆలయంలో 22 బావులలో ఆ పుణ్యజలముల్లో స్నానం ఆచరించి ఉషోదయాన్నే స్వామిని దర్శించుకుని రామేశ్వర స్వామిని అర్చించుకుని భక్తులు ధ్యానిస్తూ ఉంటారు. అమ్మవారు అక్కడ పర్వతవర్ధిని, ఆ తల్లిని కూడా అందరూ దర్శించి కొలుస్తూ ఉంటారు. ఈ శ్రీరామచంద్రుడు నడయాడిన ప్రాంతం అది దేవతల నగరంగా పేరు పొందినటువంటి గొప్ప ఆధ్యాత్మిక క్షేత్రం.
శ్రీరామచంద్రుడు స్థాపించినటువంటి శివలింగము. అందువల్ల ఇది శైవ వైష్ణవ క్షేత్రం కింద కూడా ఇది భక్తుల చేత దర్శించబడుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రామేశ్వర జ్యోతిర్లింగం గురించి మనం గానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు, వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను. రామేశ్వర జ్యోతిర్లింగము. బ్రహ్మతనయుడు విశ్వవ్రసుడు అతని కుమారుడు రావణాసురుడు అంకుటిత శివ దీక్షాపరుడు భక్తుడు లంకేశ్వరుడు అసమాన బల పరాక్రమన్వంతుడు శూరుడు. కామమోహితుడై సీతాసాధ్విని మాయోపాయమున చెరబట్టుకుని పోయి లంకానగరమున అశోకవనమున దానవకాంతల నడుమ నుంచి బెదిరించసాగే. అంజని సుతుడు వాయుపుత్రుడు హనుమంతుడు సుగ్రీవుని పంపున లంకను చేరి వైదేహిని కనుగొని ఊరడించి వివరము తెలిపి రాముని చేరే. లంక ప్రవేశమునకు అవరోధముగా ఉన్న సాగరమును దాటగా కపివరులంతా రాముని స్పర్శతో పునీతమైన శిలలతో వారధి నిర్మించి లంక చేరి సుదీర్ఘముగా సాగిన పోరులో తుదకు లంకేశుడు శ్రీరాముని చేతిలో పరాజితుడై నిహతుడయ్యెను. సీతా సాధ్వి రాముని చేరెను కడు ఆనందముతో. లంకాధిపతిగా విభీషునిని చేసి సేతువు దాటి తీరము చేరిన శ్రీరామచంద్రుడు మనోవేదన పొందే పాపభీతితో పరిపరి విధముల యోచించే.
పరమేశుని ప్రియభక్తుడు బ్రాహ్మణుడు నిష్ఠాగరిష్ఠుడు రావణుని వధించి బ్రహ్మహత్యా పాపము చేసి తిననుచు పరిహారము సూచించగా మహర్షుల వేడే రామచంద్రుడు. శివభక్తుని ఎడల చేసిన పాపము శివాపచారమే అగును కావున శివార్చనతోడే పరిహారమగుననెడి మహర్షుల సూచననుసరించి రాముడు నిశ్చయించే. సీతా సమేతుడై శ్రీరామచంద్రుడు శివుని పూజింపగా శివలింగము కొరకై కైలాసముకేగి శివుని దర్శించి శివలింగమనుకొని తెమ్మని హనుమంతుని పంపించే. మహర్షులు తెలిపిన ముహూర్త వేళకు శివలింగముతో శ్రీ ఆంజనేయుడు రాని కారణమున శ్రీరామచంద్రుడు ఋషుల తాపసుల వేద విధుల సూచన మేరకు నిశ్చల మనసుతో సీతామాత శివుని ధ్యానించి చేసిన సైకితలింగముకు సతితో కూడి శ్రీ రఘునందనుడు అర్చనాది అభిషేకములు చేసి తరించే. అంతలో అచ్చటికి ఏ తెంచినాడు శివలింగముతో శ్రీ హనుమంతుడు సీతారాముల సైకితలింగార్చనగని ఖిన్నుడై నిలచే తన ప్రయత్నము నిష్ఫలమాయనని. కరుణాంతరంగుడు శ్రీరామచంద్రుడు ఊరడించినాతని యత్నమును కొనియాడే. తమ సైకితలింగ వామభాగమున పవనసుతుడు తెచ్చిన పవిత్ర శివలింగము ప్రతిష్ఠించే. సైకతలింగము రామేశ్వరలింగముగా హనుమలింగము విశ్వేశ్వరలింగముగా నిత్యము తొలి పూజ విశ్వేశ్వరలింగముకే తప్పక జరుగునని రఘురాముడు ఆనాడే ఆదేశించే.
ఎత్తైన గోపురములు, విశాల ప్రాంగణము, వేల స్తంభాలతో, వివిధ మండపాలతో, అద్భుతమైన శిల్పకళా సౌందర్యముతో, పలు దేవతల విగ్రహమూర్తులతో ఆలయము శోభిల్లుచుండును. ఎగసిపడేటి అలలుండని సాగరాన స్నానము చేసి సమీపముననున్న ఆలయము చేరి 22 బావులదరి పుణ్యజలముల తడిసి పావనముంది అటుపై ఉషోదయమున ఆలయమునకేగి ముందుగా స్ఫటికలింగ దర్శనము చేసి రామేశ్వరునర్చించి మనసార ధ్యానించి స్వామి సతి పర్వతవర్ధిని దర్శించి తరించెదరు. శ్రీరామచంద్రుడు నడయాడిన ప్రాంతమది దేవతల నగరముగా పేరు పొందిన తమిళనాటనాద్భుత ఆధ్యాత్మిక క్షేత్రము రామేశ్వరము ప్రఖ్యాత శైవ వైష్ణవ క్షేత్రమాయే. పవిత్ర బదరి ద్వారకాపురి దేవాలయాలు రామేశ్వరము వైష్ణవ క్షేత్రాలుగా భారతావనిలో చార్ధాం పుణ్యక్షేత్రాలుగా భక్తులు నమ్మి దర్శించి సేవించి ముక్తి పొందెదరు. కనుమా కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.